ఇప్పుడు ఇరవై నాలుగో శ్లోకం గురించి కూడా వివరించుకొని చూద్దాము. అచ్ఛేద్యోయ మదాహ్యోయ మక్లేద్యో శోష్య ఏవచ నిత్య సర్వగతస్థాణు రచల రచలోయం సనాతనః. ఈ శ్లోకం పరమాత్మ గురించి చెప్పబడినది. భావము: నిత్యము ఉండువాడు పరమాత్మ, నిత్యము ఉండువాడు, సర్వ జగత్తంతయు వ్యాపించినవాడు, నిలకడగా ఉండువాడు, చలనము లేనివాడు అయిన సనాతనమైన పరమాత్మ ఛేదింపబడడు, కాలడు, తడపబడడు, త్రోయబడడు. పరమాత్మ సనాతనుడు, నిత్యము ఉండువాడు, త్రోయబడడు, కాలబడడు అని ఇక్కడ భావంలో చెప్పబడింది. ఇంకొంచెం వివరించుకొని చూద్దాము. ఇక్కడ ఏంటంటే మనకు ఒక సందేహం రాగలదు. పై శ్లోకంలో జీవుడు గురించి కూడా ఇలాగే చెప్పారు కదా, మరి పరమాత్మ కూడా సేమ్ కదా, గాలికి తోయబడడు, అగ్నికి కాలరు, నీటికి నానరు, ఒకటే కదా అని మనకు సందేహం రావచ్చు. జీవాత్మకి ఇదే, పరమాత్మకి కూడా ఇలాగే చెప్పారు కదా అని. ఇక్కడ ఒకే విషయము పరమాత్మకైనది అక్కడ జీవాత్మకి ఎందుకైనది అని మనకు సందేహం రావచ్చు. దేనికి మా సమాధానము అని మనం చూసుకుంటే ఈ సమాధానం దేనికంటే భగవానుడు ఇలా చెప్పారు. పై పైన చెప్పినదే కింద చెప్పడంలోని కింద దానికి ప్రత్యేకత ఉన్నదని మనం అర్థం చేసుకోవాలంటే ఇక్కడ భగవంతుడు ఊరికే చెప్పడు కదండి. అందుకోసం ఏంటి ఇందులో గూఢార్థము అని యోచించి మనం మళ్ళా మరలా చదువుకుంటే కానీ అర్థం కాదు మనకి. ఇక్కడ పైన చెప్పినప్పుడు ఆయుధముల చేత ఛేదింపబడడు అని చెప్పి కింద ఛేదించబడున్నది కాదు అన్నారు. జీవాత్మనే పరమాత్మనే. పై విధ విషయము కింద విషయము ఒకటే అయినప్పటికీ రెండో వారు మారు చెప్పడంలో ఆంతర్యం ఏమిటి అని ఆలోచిస్తే, ఆయుధము చేత తెగదు, అగ్ని చేత కాలదు, నీటి చేత నానదు, గాలి చేత తోయబడదు అని మాత్రమే అన్నారు. కింది శ్లోకమున ఈ ఆత్మ తెగదు, కాలదు, నానదు, త్రోయబడదు అని చెప్పి విశేషముగా ఈ ఆత్మ నిత్యుడు, సర్వము వ్యాపించిన ఉన్నవాడు, చలనము లేనివాడు, సనాతనుడు అని కూడా చెప్పారు ఈ పరమాత్మకి.
సర్వవ్యాపి సనాతనుడు పరమాత్మయే కావున ఈ క్రింది శ్లోకము పరమాత్మకే చెప్పాడని తెలియచున్నది. పై శ్లోకమున జీవాత్మకున్న విధానము మాత్రమే చెప్పారు భగవంతుడు. కావున అది జీవాత్మకము మాత్రమేనని తెలియచున్నది. చెప్పబడిన విషయము జీవాత్మకు పరమాత్మకు రెండింటికి వర్తించుచున్నది. రెండు ఆత్మలకు వర్తించే విషయము రెండు శ్లోకములలో చెప్పబడినప్పుడు ఏ శ్లోకము ఎవరికని ఎవరికి అని అనుమానము రాక తప్పదు. ఇక్కడ కింది శ్లోకము ప్రత్యేకించి పరమాత్మకే చెప్పుట వలన పై శ్లోకము జీవాత్మకేనని సులభముగా తెలిసిపోయిన తెలిపో తెలిసిపోవచ్చున్నది మనకి. ఈ సారాంశమును బట్టి జీవాత్మ పరమాత్మ రెండు బయట ప్రకృతికి కానీ ఆయుధములకు కానీ దొరుకునవి కావు. జీవాత్మ పరమాత్మ ప్రకృతికి సంబంధించిన ఆయుధములకు కానీ గాలి అగ్ని నీరు కానీ ఇవి దొరక దొరకవు. దొరుకున్నది ఒక్కటే, అదే మధ్యలో ఉన్న ఆత్మ. ఆత్మ మాత్రం దొరుకున్నది అని తెలియచున్నది ఇక్కడ. పరమాత్మ జీవాత్మ ప్రకృతికి తెలియబడే కాదు, ఆత్మ ఒక్కటే ప్రకృతికి తెలియబడుతున్నది, దొరుకున్నది అని ఈ శ్లోకంలో మనకి భగవంతుడైన శ్రీకృష్ణుడు తెలియజేశారు. కావున త్రైత సిద్ధాంత భగవద్గీతని అందరూ చదువుకొని జ్ఞానవంతులు అవ్వాలని కోరుకుంటున్నాను. అందరూ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదివి శ్రీకృష్ణుడి నిజభావం తెలుసుకుంటారని ఆశిస్తున్నాము.